ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. బస్సుపై పడ్డ కరెంటు తీగ కరెంటు తీగ బస్సుపై పడడంతో ముప్పై ఐదు మంది సజీవ దహనమయ్యారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడ ఏంటనే వివరాలన్నీ కూడా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. వివరాలు చూస్తే ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గాజీపూర్ జిల్లాలో పెళ్లి బృందంతో వెళుతున్న బస్సుపై హై టెన్షన్ కరెంటు వైరు తెగి పడింది. దీంతో బస్సుకు వెంటనే మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో పలువురు సజీవ దహనమైనట్లు అధికారులు వెల్లడించారు. ఈ ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. మంటల్లో బస్సు పూర్తిగా కాలిపోయింది. ఆ ఘటన సమయంలో బస్సులో దాదాపు ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. ఇప్పటి వరకు కూడా ఆరుగురు మృతదేహాలను అయితే వెలికి తీశారని చెప్తున్నారు. తీవ్రంగా కాలిన గాయాల పాలైన మరో పది మందిని కూడా ఆసుపత్రికి తరలించారు. అయితే వీరి పరిస్థితి వీరి పరిస్థితి కూడా విషమంగానే ఉన్నట్లు చెప్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు అవసరమైన సాయం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించారు. ఇక క్షతగాత్రులకు యాభై వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని అయితే వెల్లడించారు. గాజీపూర్లో జరుగుతున్న పెళ్లికి వెళుతున్న పెళ్లి బృందంపై ఈ హైటెన్షన్ వైర్ అయితే పడి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సులో ముప్పై ఐదు మంది ఉన్నారు. వెంటనే మంటలు అంటుకోవడంతో ఆల్మోస్ట్ అందరూ కూడా అంటే చాలామంది సజీవ దహనం అయ్యారు. మిగిలిన వారు కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. వారి పరిస్థితి కూడా విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.